ఆర్యులు అంటే ఎవరు? ఈ ప్రశ్న చాలా చిన్నది, కానీ ఈ ప్రశ్నకు సమాధానం చాలా జటిలమైనది మరియు ఎంతో లోతైనది. ఆర్యులు అంటే జ్ఞానులు లేదా విజ్ఞానవంతులు అని మనకు చెబుతుంటారు, కానీ అది ఒక పచ్చి అబద్ధం. ఆర్యుల మూలాలు మన భారతదేశానికి సంబంధించినవి కాదు. ఆర్యులు అనేవారు కేవలం అంటే కేవలం మన భారతదేశానికి జీవించడానికి కోసం వలస వచ్చిన వారు మాత్రమే. ఆర్యులు మన మూల నివాసులు కాదు, లేదా మన పూర్వీకులు కూడా కాదు. పూర్వకాలంలో ఆర్యులు అనేవారు ఒక సంచార జాతికి చెందిన అనాగరికులు మాత్రమే. మన పూర్వీకులు సింధు నది నాగరికతలో నగర జీవితాన్ని జీవించిన నాగరికులు. సింధు నది పరివాహక ప్రాంతాల్లో ఐదు వేల సంవత్సరాల క్రితమే అద్భుతమైన నగరాలను కట్టుకుని అక్కడ అద్భుతమైన నగర జీవితాలను జీవించిన వారు మన పూర్వీకులు. ఆర్యులు అనేవారు మన దేశానికి బతకడానికి వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్న స్థానికులపై వారి పెత్తనాన్ని చెలాయించారు. మన భారతదేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలుగా పిలువబడుతున్న వారి అందరి పూర్వీకులు కూడా ఈ సింధు నది నాగరికతకు చెందిన వారే. ఆర్యులు అంటే ఎవరు? ఈ ప్రశ్న చాలా చిన్నది, కానీ ఈ ప్రశ్నకు సమాధానం చాలా జటిలమైనది మరియు ఎంతో లోతైనది. ఆర్యులు అంటే జ్ఞానులు లేదా విజ్ఞానవంతులు అని మనకు చెబుతుంటారు, కానీ అది ఒక పచ్చి అబద్ధం. ఆర్యుల మూలాలు మన భారతదేశానికి సంబంధించినవి కాదు. ఆర్యులు అనేవారు కేవలం అంటే కేవలం మన భారతదేశానికి జీవించడానికి కోసం వలస వచ్చిన వారు మాత్రమే. ఆర్యులు మన మూల నివాసులు కాదు, లేదా మన పూర్వీకులు కూడా కాదు. పూర్వకాలంలో ఆర్యులు అనేవారు ఒక సంచార జాతికి చెందిన అనాగరికులు మాత్రమే. మన పూర్వీకులు సింధు నది నాగరికతలో నగర జీవితాన్ని జీవించిన నాగరికులు. సింధు నది పరివాహక ప్రాంతాల్లో ఐదు వేల సంవత్సరాల క్రితమే అద్భుతమైన నగరాలను కట్టుకుని అక్కడ అద్భుతమైన నగర జీవితాలను జీవించిన వారు మన పూర్వీకులు. ఆర్యులు అనేవారు మన దేశానికి బతకడానికి వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్న స్థానికులపై వారి పెత్తనాన్ని చెలాయించారు. మన భారతదేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలుగా పిలువబడుతున్న వారి అందరి పూర్వీకులు కూడా ఈ సింధు నది నాగరికతకు చెందినవారే.